జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామనామ సంకీర్తనము చాలా రమ్యమైనది. అలాంటి రమ్యమైన రామనామాన్ని చక్కగా చదువుకుంటే మనసుకి ప్రశాంతత, ఆ రాముడి యొక్క అన్ని విషయాలను మన కంటికి కనిపిస్తూ అలా గోచరం అవుతూ స్వామిని మన మనసులోకి చక్కగా తెచ్చుకుందాం. శ్రీరామ నవమి సందర్భంగా మనం ఈ రామనామ సంకీర్తనము అనేది మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబంలో చక్కగా సాధన చేసుకుందాం. చక్కగా వినండి ఇప్పుడు. శ్రీరామనామము రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఇది మా కుటుంబం అన్నమాట, ప్రతి దానికి వస్తుంది. శ్రీమదఖిల రహస్య మంత్ర విశేషధామము రామనామము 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 రమ్యమైనది రామనామము. దారి నుంటిగా నడుచు వారికి తోడు నీడే రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నారదాది మహామునీంద్రులు నమ్మినది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. కోరి కొలచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము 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 రమ్యమైనది రామనామము. పాహి కృష్ణాయనుచు ద్రౌపది పలికినది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆలు బిడ్డల సౌఖ్య కన్నా అధికమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నీవు నేనను భేదమేదియు లేకయున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఇడా పింగళ మధ్యమందున ఇమిడయున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అండపిండ బ్రహ్మాండములకు ఆధారమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. గౌరికి ఉపదేశ నామము, కమలజుడు జపించు నామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. గోచరంబుగ జగది లోపల గోప్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. బ్రహ్మ సత్యము జగన్మిథ్య భావమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. వాద భేదాతీతమగు వైరాగ్యమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. భక్తితో భజించు వారికి ముక్తి నొసగును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. భగవదర్పిత కర్మ పరులకు పట్టుబడు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆది మధ్యాంతాదిరహిత మానది సిద్ధము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సకల జీవులలోన వెలగే సాక్షిభూతము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జన్మ మృత్యు జరాది వ్యాధుల చక్కబరచును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ద్వేషరాగ లోభమోహములు త్రెంచునది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆంజనేయుని వంటి భక్తులకాశ్రయము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సృష్టి స్థితి లయ కారణం బగు సూక్ష్మ రూపము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. శిష్టజనులకు దివ్య దృష్టికి స్పష్టమగు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
సాంఖ్యమెరిగెడి తత్వ విధులకు సాధనము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. యుద్ధమందు మహోగ్ర రాక్షస యాగ ధ్వంసము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రాకడయు పోకడయు లేనిది రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆత్మ సంయోగ సిద్ధికి ఆయుధము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నిర్వికారము నిర్వికల్పము నిర్గుణము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సత్వరజస్తమో గుణములకతీతమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆగామి సంచిత ప్రారబ్ధములను హరించునది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆశ విడిచిన తృప్తులకు ఆనందమొసగును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ప్రణవమను ఓంకారనాద బ్రహ్మమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మనసు స్థిరముగా నిలపగలిగెడు మంత్రరాజము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జన్మ మృత్యు రహస్యమెరిగి జపించవలె శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. విషయ వాసనలెల్ల విడిచిన విదితమగు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పసితనంబుననభ్యసించన పట్టుబడు శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సర్వమతములలోని తత్వ సారమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నిర్మలంబున శోధ చేసిన నేర్వెదగు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. విఘ్నడగు గురునాశ్రయించిన విశదమగు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జీవితంబున నిత్య తపముగ చేయవల శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మరణకాలమునందు ముక్తికి మార్గమగు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పాలమీగడల పంచదారల పక్వమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామరు. ఎందరో మహానుభావులడెందమాయన రామనామము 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 రమ్యమైనది రామనామము. తుంటరి కామాదులను మంటగలుపునది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మేరుగిరి శిఖరాగ్రమందున మెరయుచున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సిద్ధమూర్తులు మాటి మాటికి చేయునది శ్రీ రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. వెంట తిరిగడి వారికెల్లను కంటి పాపే రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ముదముతో సద్భక్తి పరులకు మూల మంత్రము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. కుండలిని భేదించు చూచిన పండు వెన్నెల రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. గరుడ గమనాదులకైన కడు రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామం. ధాత వ్రాసిన వ్రాత తుడి చెడు దైవమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పుట్ట తానై పాము తానై బుసల కొట్టును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అష్టదళముల కమలమందున నమరియున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అచలమై ఆనందమై పరుమాణమైనది శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జపతవంబుల కర్హమైనది జగతిలో శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జ్ఞాన భూముల నేడు గడిచిన మౌన దేశము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. తత్వశిఖరమునందు వెలిగే నిత్య సత్యము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. దట్టమైన గాఢాంధకారమును రూపుమాపును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామం. పంచభూతాతీతమగు పరమాత్మ తత్వము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పండు వెన్నెల కాంతి కలిగిన బ్రహ్మనాదము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నిజ స్వరూపము బోధకంబగు తారకము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రజత కిరిపతికెనప్పుడు రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. శివుడు గౌరికి బోధ చేసిన చిన్మయము శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సకల సద్గుణ నిలయమగు పరిపూర్ణ తత్వము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అంబరీషుని పూజలకు కైవల్యమొసగిన రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అలకు చేలుని చేతి అటుకులు నారగించిన రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆత్మలో జీవాత్మ తానై అలరుచున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆత్మతపమును సల్పు వారికి ఆత్మయజ్ఞము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. కర్మనేత్రద్వయము చేతను కానరానిది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. జానకి హృత్కమలమందున నలరుచున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. చిత్త శాంతిని కలుగజేసేడి చిత్వరూపము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. చిత్త శాంతిని కలుగజేసెడి చిత్ స్వరూపము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. చావు పుట్టుకలు లేని పరపదమై వెలియచున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ముక్తి రుక్మాంగదను కొసగిన మూల మంత్రము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మూడు నదులను దాటు వారికి మోక్ష లక్ష్మియ రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మోహమను మంత్రార్థ విధులకు సోమపానము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. చూపు మానస మొక్కటి అయి చూడవలసినది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. త్రిపుట మధ్యమునందు వెలిగే జ్ఞాన జ్యోతియ రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. దూరదృష్టియు లేని వారికి దుర్లభము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. బంధరహిత విముక్తి పదమగు మూల మంత్రము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. బ్రహ్మపుత్ర కరాబ్జ వీణ పక్షమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. భక్తితో ప్రహ్లాదుడడిగిన వరముల సగిన రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నీలమేఘ శ్యామలము నిర్మలము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఎందు జూజిన ఏకమైతా వెలయుచున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రావణామం రామనామము. రావణుజ హృదయ పంకజము రాచరికము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామతత్వము నెరుగు వారికి ముక్తి తత్వము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. వేదవాక్య ప్రమాణములచే అలరుచున్నది రామనామము. రామ రామము రామనామము రమ్యమైనది రామనామము. శరణు శరణు విభీషణకును శరణమొసగిన రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. శాంతి సత్య అహింస సమ్మేళనమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సోమ సూర్యాదులను మించిన స్వప్రకాశము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సోహమను మంత్రార్థ విధుల దేహముక్తియ రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఉపనిషద్వాక్యాల చేతను యొప్పుచున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. దాసులను రక్షించదయగల ధర్మనామమే రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నాదమై బ్రహ్మాండమంతయు నావరించను రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రాక్షసులను తరిమి గొట్టిన నామమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. మోక్షమివ్వగ కర్త తానే మ్రోగుచున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. శాంతిగా ప్రార్థించు వారికి సౌఖ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామ స్మరణ చేసిన క్షేమమొసగును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పెద్దలను ప్రేమించు వారికి ప్రేమనిచ్చును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆత్మశుద్ధిని గన్న వారికి అధిక మధురము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. గుట్టుగా గురు సేవ చేసిన గుణముల సగును రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నిష్టమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పరమ పదము చేరుటకును దారి చూపునది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. తల్లి వలె రక్షించు సుజనులు నెల్ల కాలము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
జ్ఞానులకు ఆత్మభవ జ్ఞానమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామం. మంగళము భక్తితో పాడిన శుభకరంబు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామ్ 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 రామాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 జై శ్రీరామ్.